నమస్తే అండి, నేను మీ సునీత, సునీ టీవీకి స్వాగతం. ఈరోజు మనకి వినాయక చవితి ఎప్పుడు అనేటువంటి డౌట్ ఉందండి. ఈసారి ఏ పండుగలు మొదలుపెట్టినా కూడా మనకి 2 రోజులు వస్తున్నాయండి. ముందటి రోజు మధ్యాహ్నం నుంచి మరుసటి రోజు మధ్యాహ్నం దాకా ఇలా వస్తున్నాయి కాబట్టి మనకి వినాయక చవితి కూడా ఎలా వచ్చింది ఏంటి, ఏ రోజున విగ్రహ స్థాపన చేసుకోవాలి, మనం వినాయకుడి పూజకి ఏ రోజు మంచిది అనేటువంటి విషయం కూడా తెలుసుకుందామండి. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ అండి, ఎవరైనా సరే నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి, మీకు ఏ విధంగా అయినా కొంచెమైనా ఉపయోగపడ్డాయా అనేటువంటిది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి అండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనేది. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. నమస్తే అండి, నేను మీ సునీత. మనకి వినాయక చవితి ఏ రోజు వచ్చింది, ఈ పండుగని మనం చాలా ఘనంగా జరుపుకుంటామండి. మనకి ఇంట్లో చేసుకునేటువంటి పనిలో ఎటువంటి ఆటంకములు రాకుండా ఆ ఏకదంతుని విఘ్న వినాయకుణ్ణి పూజిస్తాం కాబట్టి మనకి ఈ సంవత్సరం 2024న ఏ రోజున వచ్చింది అనేటువంటిది తెలుసుకుందామండి. వినాయక చవితి అంటే మనకి వినాయకుని జన్మదిన వేడుక అండి. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో ఆగస్టు లేదా సెప్టెంబర్లో జరుపుకుంటారండి. అంటే మనకి ఒక్కొక్క మాసంలో వస్తుంటుంది అనమాట తిథులను బట్టి. అలాగే గణేష్ చతుర్థి జరుపుకుంటుంటాము. ఈ పవిత్ర పండుగ మనకి తేదీ, విగ్రహ స్థాపన చేయడానికి శుభముహూర్తాలు కూడా తెలుసుకుందామండి. గణేష్ చతుర్థి సెప్టెంబరు 6న వచ్చిందా లేక 7న జరుపుకోవాలా అనేటువంటి సందేహాలు ఉన్నాయి కాబట్టి కొంతమందికి అవి నివృత్తి చేసుకుందామండి. ఈ ఏడాది వినాయక చవితి సెప్టెంబర్ 6వ తేదీన 7న ఉంటుందా అనేటువంటి మనకి సందిగ్ధత ఉంది కాబట్టి చతుర్దశి తిథి 6న ప్రారంభమయ్యి మనకి మధ్యాహ్నం నుండి 7వ తేదీ వరకు ఉంటుందండి. మనకి శుక్రవారం 6వ తేదీన ప్రారంభమై మరుసటి రోజు శనివారం రోజు 7వ తేదీన దాకా ఉంటుంది కాబట్టి ఇది పరిగణలోకి తీసుకొని మనము ఏ రోజున పూజ చేసుకోవాలి, మనకి 6న వస్తుంది కాబట్టి 6న చేసుకోవాలా లేక 7న మనకి పూర్తిగా ఏ గడియల్లో పూజ చేసుకోవాలనేటువంటి సందిగ్ధత ఉంది కాబట్టి ఆ నివృత్తి చేసుకుందామండి.
అయితే మనకి 6వ తేదీన మధ్యాహ్నం నుండి ప్రారంభమవుతుంది కాబట్టి పంచాంగం ప్రకారం మనకి 7వ తేదీ శనివారం వినాయక చవితి జరుపుకోవడం మంచిదని చెప్తున్నారండి. మనకి గణేష్ చతుర్థి శుభముహూర్తం మనకి పూజా సమయాలు కూడా తెలుసుకుందాం. వినాయకుని పూజా ముహూర్తం సెప్టెంబరు 7వ తేదీన ఉదయం 11:03 నుండి మధ్యాహ్నం 1:30 వరకు 34 నిమిషముల వరకు ఉంటుందండి. ఇక చతుర్దశి తిథి ప్రారంభమైతే మనకి సెప్టెంబర్ 6వ తేదీన 2024న మధ్యాహ్నం 3:01 ప్రారంభమవుతుందండి. చతుర్దశి తిథి ముగింపు సెప్టెంబర్ 7, 2024 సాయంత్రం 5:37 వరకు ఉంటుందండి. ఇక వినాయకుని విగ్రహ స్థాపన మనం ఎప్పుడు చేసుకోవాలి? సెప్టెంబరు 7వ తేదీ ఉదయం 11:03 నుండి మధ్యాహ్నం 1:34 లోపు మనం పూజ చేసుకోవడం పూజ శుభ సమయం అండి. ఇక బ్రహ్మ ముహూర్తం మనకి శనివారం రోజున 4:31 నుండి 5:16 వరకు బ్రహ్మ ముహూర్తం ఉంటుందండి. గణేశుని నిమజ్జనం అయితే మంగళవారం సెప్టెంబర్ 17వ తేదీన జరుపుకుంటారు. మనకి పంచాంగం ప్రకారం సెప్టెంబర్ 6వ తేదీ మధ్యాహ్నం 3:01 నుండి రాత్రి 8:16 వరకు, సెప్టెంబర్ 7వ తేదీన ఉదయం 9:30 నుండి రాత్రి 8:45 వరకు చంద్రుని చూడకూడదండి మనము. అంటే శుక్రవారము శనివారము కూడా చంద్రుని చూడడం శ్రేయస్కరం కాదు. ఆ రోజు చంద్రుని చూస్తే నీలాప నిందలు వస్తాయని మనకి కృష్ణుడి విషయంలో కూడా రుజువైంది కదా అండి. అంతటి విశేషమైనటువంటి దేవుళ్ళకే తప్పలేదండి. కాబట్టి మనము కూడా జాగ్రత్తలు పాటించడంలో ఎటువంటి సందేహం అవసరం లేదండి. చక్కగా మనం కూడా మన జాగ్రత్తలో మనం ఉంటే వచ్చేటువంటివి ఏవైనా నీలాప నిందలైనా ఏదైనా ఆపదలైనా సరే మన జాగ్రత్తలో మనం ఉండి ఆ ఏకదంతుని పూజించుకోవడం వల్ల విఘ్నాలు తొలగిపోయి చేసేటువంటి పనిలో చక్కగా ముందుకు వెళ్ళగలుగుతాము. ఎటువంటి ఆటంకాలు రావనేటువంటి మన పూర్వీకుల కాలం నుండి వస్తున్నటువంటి ఆచారం కాబట్టి మనం కూడా మన పెద్దవారి ఆచారాలని గౌరవించి చక్కగా పూజ చేసుకోవచ్చండి.
కాబట్టి మనకి శుక్రవారం రోజు కూడా చంద్రుని చూడకూడదు. శనివారం కూడా చంద్రుని 8 గంటల అంటే మనకి మినిమం శుక్రవారం రోజు అయితే 3 గంటల 1 నిమిషం నుండి 8 గంటల 16 నిమిషముల వరకు చంద్రదర్శనం నిషేధం అండి. శనివారం రోజున కూడా 9 గంటల 30 నిమిషముల నుండి ఉదయం రాత్రి 8 గంటల 45 నిమిషాల వరకు చంద్రుని చూడరాదటండి. ఇక అలాగే గణేష్ చతుర్దశి వేడుకలు 10 రోజులు జరుపుకుంటారండి. ఈ పండుగను చాలా విశేషంగా ప్రతి అంటే మన దేశవ్యాప్తంగా చక్కగా జరుపుకుంటారు. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, ముఖ్యంగా ముంబై, పుణే, హైదరాబాద్ వంటి నగరాల్లో కూడా చాలా పెద్దగా అంటే పెద్ద ఎత్తున గణేష్ విగ్రహాలు తెచ్చుకొని భారీ భారీ విగ్రహాలు కూడా చాలా చక్కగా నిర్వహించుకుంటుంటారండి. కాబట్టి పండుగ సమయంలో విగ్రహాల్ని ఇంటికి తీసుకువచ్చి స్థాపన చేసి స్వామిని పూజించుకోవడం, పూజా కార్యక్రమాల్లో ఎటువంటి విఘ్నాలు జరగకుండా భోగం సమర్పించి ఉపవాసం ఆచరించడం, మన ఆచారాల ప్రకారం గణపతిని 1.5 రోజులు, 3 రోజులు, 7 రోజులు లేదా 10 రోజులు మన ఇంట్లో వీలును బట్టి ఎటువంటి ఆటంకాలు ఉండకుండా ఆయనకి ఉదయం సాయంత్రం వేళ పూజలు జరిపించుకుంటాం. కాబట్టి ఈ 10 రోజులు మనకి వీలును పట్టండి. మీరు వినాయక చవితి రోజు విగ్రహ స్థాపన చేసుకొని పూజ చేశారంటే మీకు తర్వాత రోజులను వీలు పడదు అనుకుంటే మరుసటి రోజు నిమజ్జనం చేసుకోవచ్చునండి. ఆదివారం రోజు నిమజ్జన చేసుకోకూడదు అనుకుంటే సోమవారం రోజు మూడవ రోజును కూడా చేసుకోవచ్చును. అలా మూడో రోజు, ఐదవ రోజు, ఏడవ రోజు ఇలా 10 రోజుల లోపు ఆయన్ని నిమజ్జనం చేసుకుంటుంటారు. కాబట్టి మన వీలును బట్టి ముందు రోజు చాలా చక్కగా శుభంగా పూజ జరిపించుకొని మీ వీలుని బట్టి ఆయన నిమజ్జనం చేసి రావచ్చునండి. ఆయన్ని సాగనంపవచ్చును ఎంతో విశేషంగా. ఇక మనము ఈ నిమజ్జనం చేసేటువంటి రోజును కూడా వినాయకునికి విగ్రహాలను పారేటువంటి నీరులో నిమజ్జనం చేసి వచ్చే సంవత్సరం మళ్ళీ త్వరగా మా ఇంటికి రావయ్యా అని ఆయనకి స్వాగతం పలికి ఆ రోజుతోటి ఆయన్ని వేడుకని ముగిస్తుంటామండి.
కాబట్టి చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ శుభ సమయాలలో పూజ జరుపుకొని ఎటువంటి విఘ్నాలు లేకుండా మనం చేసేటువంటి పనులు ఆయన ఆశీర్వాదాలు చక్కగా పొందుతారని ఆశిస్తూ స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching my videos.